శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls
Hi Chanda bro,
Parameshwara Maheshwara జత మీకోసం మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
hi Chanda bro.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీకోసం ఆహా! ఆహా! శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, Sivakrishna Chowdary గారు, వేటపాలెం.
Okay okay, ఇక్కడికి రా బ్రదర్, కలుద్దాం. చంద్రన్న ఎర్దారన్న.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నది. మీకోసం ఆహా! ఆహా! కాకా! కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో బాగాది నారాయణరావు గారు, శివప్రసాద్ గారు మెమోరియల్, ఉమ్మారెడ్డి ప్రభుకుమారి గారు, కృష్ణా జిల్లా ముసుమల రామకృష్ణమాచార్య గారు, కండ్రిక. రెడీగా ఉండాలండి. ఆఖరి జత రెడీగా ఉండాలి.
ఇరవై ఐదు వేలు బ్రదర్ మొదటి బహుమతి. ఆరు నుంచి ఏడు గంటలు ఉంటుంది.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఒక చేతితో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా! కేకాగ్రజాలి.
ఓల్డ్ రికార్డ్ ఏం లేదు బ్రదర్, కోర్టు చేంజ్ అయింది.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఆహా! ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో, ఏళ్ళతో. అక్కడ జత రెడీగా ఉండాలి వెంటనే. RK bulls Vetapalem, Parameshwara Maheshwara జత.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషంలో ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఇవాన్ చౌదరి గారు బెల్లం సుధీర్ బుల్స్ కంబైన్స్ చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు ఆ జత పద్నాలుగు పట్టలు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగులు ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏడు క్వింటాల్ బ్రదర్. ఇంకొక జత ఉంది, లాస్ట్ జత.
ఆరో రౌండ్ పదిహేడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆరు ఆరు మంది బ్రదర్ జత వాళ్ళకి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, నువ్వా నేనా? ఆఖరి సెకండ్ వరకు హైటెన్షనే. మొత్తం కూడా కాంపిటీషన్ జతలన్నీ రేపు నాలుగు పళ్ళ విభాగం మొగ చేతితో లాగేస్తా చిన్నకర్ర. రన్నింగ్ లో గుర్తం టచ్ చేయకూడదు. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, హైటెన్షన్ నువ్వా నేనా, నువ్వా నేనా? ఐదు నిమిషములున్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సెక్రటరీ గారు కర్ర ఓకే కరెక్ట్ కొడుతున్నారంట. పదో జత రెడీగా ఉండాలండి వెంటనే. ఆర్కే బుల్స్ అత్తోట సురేష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. పరమేశ్వర మహేశ్వర జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో ఉన్నది. ఐదు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆఖరి సెకండ్ వరకు కూడా హై టెన్షన్. ఆహా, నువ్వా నేనా?
అదొక్కటి చాలు నాకు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! చెన్నాకాళ్ళకు చేత్తో ఉపయోగించాలి. మూడు నిమిషములున్నది, మూడు నిమిషములున్నది. సైలెంట్ గా చూసుకోవాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆ జత ఏడు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లకు పూర్తి చేసుకుంటే ఈ జత ఏడు నిమిషముల ఇరవై సెకండ్లకు పూర్తి చేసుకున్నాయి. పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! రెండు నిమిషములున్నది. పన్నెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ఆ జత ఎనిమిది నిమిషంలో ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం రన్నింగ్ లో కింద టచ్ చేయకూడదు. పదో జత. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఆహా కాకా, నువ్వా తొమ్మిది నిమిషంలో ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసి ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు కర్ర. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. జత లాగిన దూరము పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి రెండు వందల పద్దెనిమిది అడుగుల ఆరు అంగుళములు, మూడు వేల ఏడు వందల పద్దెనిమిది అడుగుల ఆరు అంగుళములు, మూడు వేల ఏడు వందల పద్దెనిమిది అడుగుల ఆరు అంగుళం దూరం లాగి.